హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇది మా నిమ్మకాయ చెట్టు. ఇప్పుడే ఇదే ఫస్ట్ టైం కాపు కాయడం. ఇగో పూత వచ్చింది. ఇక్కడైతే కొన్ని చిన్న చిన్న పిందెలు కూడా వచ్చినాయి, చూపిస్తా. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పిందె వచ్చింది, ఇక్కడ ఒక పిందె వచ్చింది, రెండు. ఇంకా ఇక్కడ ఇప్పుడే చిన్నగా అయింది పూత, ఇంకా చాలా పడుతుంది ఇప్పుడు. ఇక్కడ పూతలు ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. ఈ చెట్టు బాగా కాయాలని కోరుకోండి మీరందరూ. మంచిగా అందరికీ ఎండాకాలం వరకు మంచిగా నిమ్మకాయ జ్యూస్ చేసి పంపిస్తా. Bye, please subscribe our channel.